హాయ్ అందరికీ. పిల్లలను తీసుకొని చెరుగట్టుకు వచ్చినామండి అమ్మ నేను. అయితే పొద్దున్న వస్తే సాయంత్రం దాకా వెళ్ళమే వెళ్ళము, అంత బాగుంటుందండి. మా ఊరు నుంచి చెరుగట్టు వరకు పది పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. నిజానికి ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఫుల్ వీడియో చూడండి, ఈ మొత్తం వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అయితే ఫస్ట్ మేము మా ఇంటి కాంచి రోడ్డు మీద దాకా బస్సుకు వచ్చినాము. ఆ తర్వాతకి పైకి ఎక్కాలంటే ఆటో ఎక్కాలండి కంపల్సరీ. ఆటో దిగినాక కొంచెం పైకి వచ్చినాక ఇక్కడ చెప్పులు అయితే ఇప్పాలి. మేమందరం అయితే ఒక కాడ ఇప్పి కోనేట్లో కాలు చేతులు కడుక్కున్నామండి. కొంతమంది ఏమో స్నానం చేసేటోళ్ళు చేస్తారు, లేకపోతే కాలు చేతులు కడుక్కునేటోళ్ళు కడుక్కుంటారు. మేమైతే కడుక్కున్నాక ఇక్కడ స్వామివారి పక్కనే దర్శనం ఉంటుందండి. పాదాలు కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారి పాదాలకు దర్శనం చేసుకొని మేమైతే పైకి వెళ్ళినాము. ఇంకా కొంచెం పైకి వెళ్ళాలండి దర్శనం కోసము. చాలా మంది అసలు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా అమాస శివరాత్రి అయితే అసలు కాలు పెట్టి సందే ఉండదండి, అంత జనాలు ఉంటారు. బోనే బోనాలు చేసేటోళ్ళు అసలు ఎంతమంది ఉంటారు తెలుసా అండి. సూపర్ అసలు, అసలు కళ్ళు చాలా, రెండు కళ్ళు చాలా అంత బాగుంటుంది. మేమైతే పైకి వచ్చినామండి. స్వామివారి దర్శనం కోసం అయితే లైన్లో నిలబడ్డాము. నిజంగా ఆ స్వామివారి దర్శనం కోసము అసలు ఎంత దూరమైనా నడవాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ మొత్తం కూర్చునే వాళ్ళం తెలుసా అండి. ఇక్కడనే అన్నం తినేవాళ్ళము, ఇక్కడనే ఏమైనా పులిహోరను ఏమైనా తెచ్చుకొని తినేవాళ్ళం పైన. కానీ ఇప్పుడు ఏం లేదండి, మొత్తం ఎక్కడికక్కడ గేట్లు పెట్టేసారు లోపలి, అంటే ఇక్కడ కూర్చోకుండా. ఫస్ట్ ఫస్ట్ అక్కడ గణపయ్యని పెట్టారు. తర్వాత పక్కనే దర్వాజా ఉందండి స్వామివారి దర్శనం కోసం. ఇక్కడ వరకే వీడియో తీసిన, లోపలైతే ఎంట్రీ లేదండి. నిజానికి ఆ స్వామివారి వీడియో తీయాలంటే అసలు ఎంత పుణ్యమో, కానీ వీడియో మాత్రం తీయలేనియలేండి. ఆ తర్వాత దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చినాక ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాం మేమైతే. అయితే ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. అక్కడ పిల్లలను తీసుకొని దర్శనం చేయించుకున్నాము. తర్వాతకి ఇక్కడ కొంచెం దూరంలో అమ్మవారి గుడి ఉంది, రేణుకమ్మ తల్లి. అక్కడ బోనాలు చేసేటోళ్ళు చేస్తుర్రు, వడిబియ్యం చేసేటోళ్ళు బొడిబియ్యం పోస్తుర్రు. నిజానికి చాలా మంచిగా అనిపిస్తుందండి ఇక్కడ. మీరు కూడా రండి దగ్గరలో ఉంటే అంత బాగుంటుంది. నిజానికి నాకైతే చాలా నచ్చుతుంది. చెరుగట్టు వచ్చిన పల్ల మేము పొద్దున వస్తే సాయంత్రం దాకా వెళ్ళమే వెళ్ళము. ఇక్కడ మేము ఒక కొంచెం పులిహోర తెచ్చుకున్నామండి. ఇక్కడ మేము అంటే బాక్స్లో ఇంటికాంచే బాక్స్లో తెచ్చుకున్నాము. పిల్లలకి ఆకలి అవుతుంది కదా, అందుకని కొంచెం ప్లేట్లు తెచ్చుకొని బాక్స్లో అయితే పులిహోర పెట్టుకొని వచ్చినాము. మొత్తం దర్శనం అంతా అయిపోయినాక పులిహోర అయితే ఇక్కడ మెట్ల కాడ కూర్చొని తింటున్నాము. అయితే ఈ పులిహోర అక్కడ మెట్ల కాడ కూర్చొని తింటుంటే అసలు మనం ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడైనా, అది గుట్టకైనా ఏదన్నా చెట్టు కింద అయినా వెళ్ళినప్పుడు ఎంత తినాలనిపిస్తుంది తెలుసా అండి. నిజానికి చాలా బాగుంటుంది, ఇంకా తినాలనిపిస్తుంది. అదే ఇంటికాడైతే కొంచెం తిని వదిలేస్తాము, అదే బయటకు వచ్చినప్పుడు ఇంకా కొంచెం కావాలనిపిస్తుంది కదండి, అంత బాగుంటుంది. ఇక్కడ మేమైతే మెట్లు దిగుతున్నాము. పొద్దునైతే ఎక్కేటప్పుడైతే ఎక్కలేదు, ఆటోకే వచ్చినాము. మెట్లు దిగేటప్పుడు ఈజీగా ఉంటుందని దిగేస్తున్నామండి.
అయితే ఇక్కడ మెట్లు దిగేటప్పుడే మధ్యలోనే బొజ్జగణపయ్య ఉండు. పిల్లలైతే ఇక్కడ దర్శనం చేసుకుంటారు. కొద్దిసేపు కూర్చున్నాము. మెట్లు దిగినాక ఇక్కడ ఎంట్రీల్ని మా దేవుని మంచిగా మొక్కుకొని తర్వాతకి కొంచెం దూరంలో మనకి పార్వతమ్మ గుడి ఉందండి. చూడండి, మా బుజ్జి చెక్ చేస్తుంది. ఇక్కడ చెక్ చేసేది ఉందండి. మా చిన్న పాప ఎక్కడికి వచ్చినా కూడా అసలు గోల అసలు సరిపోదండి, అంత గోల గోల చేస్తుంది. ఇక్కడ లోపలికి పోయినాక స్వామివారి ఆ అమ్మవారు పార్వతమ్మని శివుడు, నిజంగా శివుడు కూడా ఉందండి లోపట. ఇద్దరిని దర్శనం చేసుకున్నాక నిజానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ కొన్ని షాపులు ఉన్నాయి, కొన్ని కాదండి చాలా. పిల్లలు అయితే అసలు ఎన్ని ఉన్నాయో, పిల్లలను తీసుకొని వస్తా అసలు వెయ్యి రూపాయలు కూడా కాదండి, ఐదు వేలు కూడా సరిపోవు, అన్నీ కొంట కొంటా అంటారు. కానీ కొనలేం కదా, ఏదో ఒకటి కొనిస్తాం, సరిపిస్తాం. మేమైతే కొన్ని ఫోటో, దేవుని ఫోటో, మా చిన్నోనికి ఫో క్యాపు, పిల్లలకి ఐస్ క్రీమ్ కొనిచ్చినండి. మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాం. నచ్చితే లైక్ చేయండి నా వీడియో.